అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఇది వచ్చి ఖైమా, ఇది వచ్చి రేణిపళ్ళు, అదే పెద్ద పెద్ద రేణిపళ్ళు బాగా తీపిగా ఉన్నాయి, తిన్నా ఒకటి బాగున్నది. అన్ని ఏ చెట్లు అన్నీ ఈ పక్క ఆ పక్క అన్నీ ఉన్నాయి చూడు. ఏ వచ్చి నీళ్ళు ట్యాంకీలు, రేగు చెట్లు, ఇది ఖైమా, ఇదంతా గార్డెన్ మాదిరిగా అదే తిరిగేదానికి ఆడేదానికి పిల్లలకి. ఇది వచ్చి ఖర్జూరం చెట్లు ఇవన్నీ ఉన్నాయి చూడండి. ఖర్జూరం చెట్లు ఇవన్నీ ఖర్జూరం చెట్లే. ఇవన్నీ ఆ పక్క వచ్చి ఈ పక్క వచ్చి దివానీ, దివానీ కూడా పెద్దదే. లోపలికి పోతా ఇప్పుడు చూడండి. లోపలికి పోయినా కదా ఇప్పుడు చూద్దాం ఎట్లా ఉన్నారు లోపల పరిస్థితి దివానీలో. ఇది వచ్చి వీళ్ళు కూర్చేదానికి, ఇది చలికాలంలో అవి వేసుకొని టీగా వేసుకొని తాగుతూ ఉంటారు. ఇది వచ్చి లోపల దివానీ, ఇది కూడా పెద్దదే దివానీ. చూడండి అంతా ఎట్లా ఉన్నారో, బంగారం మాదిరి కుర్చీలు అవన్నీ. ఈ పక్క దివానీ ఇది వచ్చి చాలా బాగున్నది. ఇది గులాబ్ పూలు అంటారు దీనికి. లోపల పోయి చూస్తే దివానీ ఎంత చండాలంగా చేసినారో తెలిసిన పిల్లలు. నేనైతే చేయలేనని గమ్మున వచ్చేసిన, నా వల్ల కాదని బయటకు వచ్చేసిన. దివానీ చూడండి ఎట్లా చేసినారు పిల్లలు అయితే. టీవీ దివానీలో, ప్రతి దివానీలో కూడా టీవీ ఉంటుంది. పిల్లలతో భయపడి గమ్మున వచ్చేసిన. ఇది మళ్ళీ పువ్వు వచ్చింది చూడు, ఎంత బాగా పెట్టుకున్నారు వీళ్ళు. మన ఇండియాలో అయితే ఇట్లా లేవు కదా, దివానీ లేదు మన ఇండియాలో, ఏడున్నది. ఇది వచ్చి హమ్మాములు, వాష్రూమ్లు, స్నానం చేసి అన్ని మిర్రరు, అద్దం ఉన్నది. ఈ పక్క చూస్తే కిచెన్లో పోతున్నా. ఇలా వచ్చి కువైట్లో ఎప్పుడైనా పార్టీ జరిగితే ఈ రూమ్లో వాళ్ళకి నిద్రపోయేదానికి. ఈ పక్క కిచెన్ ఉన్నది, వెనక పక్క ఎంత కిచెన్ చూడండి. చక్కెర, టీ ఐటమ్స్ అన్నీ దీంట్లోనే ఉన్నాయి. ఈ పొయ్యి, ఇది వచ్చి ఫ్రిడ్జ్, ఎంత బాగా అన్నీ దీంట్లో ఏమున్నా ఇంకా చూడాలి ఫ్రిడ్జ్లో. ఇంకా వరకు ఇవన్నీ వచ్చి ఖజూరు చెట్లు ఎన్ని ఉన్నాయి చూడుతున్నా. ఇదంతా ఇదే ఇలా వర్షం అంతా అదే. ఆడ కనపడుతున్న చిన్నది వైట్ బండి, అదే నేను తోలే బండి. చూపిస్తాంగా చూడండి ఎంత ఉన్నా పెద్దది అది. ఆడ కనపడుతున్న నీళ్ళు ట్యాంకీలు అవి రెండు అయితే ఉన్నాయి, నీళ్ళు ట్యాంకీలు. ఇవి వచ్చి ఉయ్యాల, పిల్లలకి ఉయ్యాల, రేగు చెట్లు అవి పక్క ఉన్నాయి. ఇది వచ్చి అదే రేగుపళ్ళు చెట్లు.
అన్నీ ఉన్నాయి చూడండి రేగిపళ్ళు, అన్నీ మాగిపోయినాయి. తిల్లా మన స్కూల్ లైఫ్ వచ్చింది ఇప్పుడు జ్ఞాపకము. ఇది చెట్లు చూసినామనుకో క్లాసులన్నీ ఎగరగొట్టేసి ఫ్రెండ్స్ అంతా ఇట్లా చోట పోయేవాళ్ళము అంతా రేగిడి పండ్లు పీకేదానికి, ఎంత డ్యామ్లోకి ఈత కొట్టేదానికి అట్లా పోయేవాళ్ళము. ఎంత చూస్తుంటే మన స్కూల్ లైఫ్ జ్ఞాపకం వస్తుంది. ఇది వచ్చి లైట్లు ముసలామె పెట్టుకున్నది. ఇది కువైట్ జెండా, పేరు వచ్చి కువైట్ అంట. ఆడ కనపడుతున్నాడు ఆయనే మన బెంగాల్ ఇంజనీర్. ఇది వచ్చి బాతులకి ఈత కొట్టేదానికి. ఇవన్నీ పక్క ఖర్జూరం చెట్లు, ఇవన్నీ వచ్చి కోళ్ళకి పావురాలకి ఇవన్నీ ఇల్లు. ఈయన మన సెకండ్ ఇంజనీర్ బెంగాలోడు. ఇవన్నీ నీళ్ళ ట్యాంక్ దీనికే ఈత కొట్టేదానికి అది స్విమ్మింగ్ పూల్లో. దీని లోపల వచ్చి ఏమన్నా ఇప్పుడు చూసామంటే అన్నీ స్ట్రాబెర్రీ, గుమ్మడికాయ, మిర్చి, ఇట్లా గోపి పూలు అవన్నీ వేసినారు వీళ్ళు. లోపలికి అయితే పోలేదు, బయట నుంచే చూపిస్తున్నా. అందుకే గోపి పూలు అన్నీ ఉన్నాయి లోపల, గుమ్మడికాయ, స్ట్రాబెర్రీ అన్నీ. ఈయనే మన ఇంజనీరు. ఇవి వచ్చి డ్రైవర్ల రూమ్లు, కిచెన్లు దీంట్లోనే ఉంటాయి. ప్రతి డ్రైవర్ కూడా ఇట్లా వస్తారు వఫ్రాలో కువైట్లో. ఇంకా బయట పక్క పోతే ఇంకా ఎక్కువ ఉంటాయి ఇట్లా ఎరాడీలో. మన ఇంజనీర్ ఏడున్నాడు అంత చూస్తే కనిపించలేడు. పోయి చూద్దామంటే ఈ రూమ్లో ఉన్నాడు దాంకోనే. ఈయన మజరాలో ఫస్ట్ మేనేజర్, ఈయనే హెడ్. ఈయన చూపిస్తుంది ఏడుస్తున్నారు, ఎందుకు నాకు చూపిస్తున్నారు అని లైవ్లో. ఈయన వచ్చి ఫస్ట్ మేనేజరు. ఎంత ఈయనకే హ్యాండ్ ఓవర్ మొత్తం చూసుకుంటూ ఉండాలి. ఈయన ఆయన ఇద్దరు. ఇక్కడ వస్తున్నాడు చూడు, ఆయన బంగ్లాదేశ్ వాళ్ళు. అవన్నీ చూసుకోవాలి వీళ్ళు ఇద్దరు చూసుకోవాలా. ఆ పక్క అదే వన్నెట్టు ఉన్న చూడు, ఆడ దాకా నుంచి ఇది ఈడ దాకా వరకు అంతా వీళ్ళే హ్యాండ్ ఓవర్, అంతా వీళ్ళే చూసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసినారు, చూసుకుంటూ ఉండాలి వీళ్ళే వీళ్ళే. ఇంకా ఉన్నది నెక్స్ట్ పార్ట్లో చూపిస్తాను. ఇదంతా పూల చెట్లు మా ముస్లిం వచ్చి తెచ్చింది, ఈయన నాటినాడు.